సినీ నటి. తమిళ, తెలుగు, మలయాళ చిత్రాల్లో నటించింది. సాయిపల్లవి ది తమిళనాడులోని ఊటీకి సమీపంలో ఉన్న కోత్తగిరి అనే చిన్న గ్రామం. బడుగ గిరిజన కుటుంబంలో జన్మించారు. తల్లి రాధామణి పుట్టపర్తి సాయిబాబా భక్తురాలు కావడంతో ఆమె పేరులో సాయి చేర్చింది. ఈమె మంచి నర్తకి కూడా. తండ్రి సెంతామరై కస్టమ్స్ అధికారి. ఈమె చెల్లెలు పూజ కన్నన్ కవల పిల్లలు. అక్కడికి దగ్గర్లోని కోయంబత్తూరులో పాఠశాల విద్యనభ్యసించింది. తల్లి ప్రభావంతో ఈమెకు డ్యాన్సు అంటే చిన్నప్పటి నుంచి ఆసక్తి ఉండేది. పాఠశాల స్థాయి నుంచి బెరుకు లేకుండా వేదికల మీద నాట్యం చేసేది. ఈమె ఎనిమిదో తరగతిలో ఉండగా ఆమె నాట్యం చూసిన ఓ దర్శకుడు ధూమ్ధామ్ అనే తమిళ సినిమాలో కథానాయిక కంగనా రనౌత్ పక్కన చిన్న పాత్రలో అవకాశమిచ్చాడు. తర్వాత మీరా జాస్మిన్ క్లాస్ మేట్గా కస్తూరిమాన్ అనే మరో సినిమాలో నటించింది. ఈటీవీలో ఢీ లాంటి కొన్ని డ్యాన్సు కార్యక్రమాల్లో పాల్గొనింది. తండ్రి ఈమె ముందు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో జార్జియాలో వైద్య విద్యనభ్యసించడానికి పంపించాడు. సినిమా వైద్య విద్య నాలుగు సంవత్సరాలు పూర్తి కాగానే తమిళ దర్శకుడు అల్ఫోన్సో ఈమెను ప్రేమం చిత్రంలో నటించమని అడిగాడు. అలా ఈమె సినీ రంగ ప్రవేశం జరిగింది. తర్వాత శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాలో కథానాయిక భానుమతి పాత్ర పోషించింది. ఈ సినిమా కోసం తెలుగు నేర్చుకుని స్వంతంగా డబ్బింగ్ చెప్పుకుంది. తర్వాత నాని సరసన ఎం సి ఏ చిత్రంలో నటించింది. నటించిన చిత్రాలు. సంవత్సరం సినిమా పాత్ర భాష ఇతర విషయాలు మూలాలు. రెండు వేల ఐదు కస్తూరిమాన్ కాలేజీ అమ్మాయి తమిళ్ గుర్తింపు లేని పాత్ర. రెండు వేల ఎనిమిది ధామ్ ధూమ్ శంబా బంధువు తమిళ్ గుర్తింపు లేని పాత్ర. రెండు వేల పదిహేను ప్రేమం మలర్ మలయాళం. రెండు వేల పదహారు కాళీ అంజలి మలయాళం. రెండు వేల పదిహేడు ఫిదా భానుమతి తెలుగు. మిడిల్ క్లాస్ అబ్బాయి పల్లవి చిన్ని తెలుగు. రెండు వేల పద్దెనిమిది దియా తులసి తమిళ్ ద్విభాషా చిత్రం కణం తెలుగు. పడిపడి లేచే మనసు వైశాలి చెరుకూరి తెలుగు. మారి రెండు ఆనంది మారియప్పన్ తమిళ్. రెండు వేల పంతొమ్మిది అధిరన్ నిత్య మలయాళం తెలుగులో అనుకోని అతిథి. ఎన్ జి కె గీత కుమారి తమిళ్ తెలుగు. రెండు వేల ఇరవై పావ కథైగల్ Sumathi Tamil anthology film segment or Iravu. రెండు వేల ఇరవై ఒకటి లవ్ స్టోరీ మౌనిక రాణి తెలుగు. శ్యామ్ సింగరాయ్ రోజీ మైత్రేయి తెలుగు. రెండు వేల ఇరవై రెండు విరాట పర్వం వెన్నెల తెలుగు. గార్గి గార్గి తెలుగు, తమిళం, కన్నడ. అవార్డులు, నామినేషన్లు. సంవత్సరం అవార్డు వర్గం సినిమా ఫలితం మూలాలు. రెండు వేల పదిహేను ఆసియా విజన్ అవార్డులు నటనలో కొత్త సంచలనం స్త్రీ ప్రేమం గెలుపు. ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్ ప్రత్యేక జ్యూరీ అవార్డు గెలుపు. అరవై మూడో ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ మహిళా అరంగేట్రం మలయాళం గెలుపు. ఐదో South Indian International Movie Awards ఉత్తమ మహిళా అరంగేట్రం మలయాళం గెలుపు. వనిత ఫిల్మ్ అవార్డ్స్ ఉత్తమ నూతన నటి నటి గెలుపు. రెండు వేల పదిహేడు ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్ అత్యంత ప్రజాదరణ పొందిన నటి కలి గెలుపు.
అరవై నాలుగో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ నటి, మలయాళం ప్రతిపాదించబడింది. ఆరో South Indian International Movie Awards ఉత్తమ నటి, మలయాళం ప్రతిపాదించబడింది. సిపిసి సినీ అవార్డులు ఉత్తమ నటి గెలుపు. రెండు వేల పద్దెనిమిది అరవై ఐదో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ నటి, తెలుగు ఫిదా గెలుపు. ఏడో South Indian International Movie Awards ఉత్తమ నటి, తెలుగు ప్రతిపాదించబడింది. రెండు వేల పంతొమ్మిది అరవై ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ఉత్తమ నటి, తమిళం మారి రెండు ప్రతిపాదించబడింది. రెండు వేల ఇరవై ఒకటి పదో South Indian International Movie Awards సహాయ పాత్రలో ఉత్తమ నటి పావ కదైగల్ ప్రతిపాదించబడింది.